ఇక్కడ ఇంత తక్కువ కాస్ట్కి వస్తువులు వస్తున్నాయా? మనం ఏ ఫంక్షన్ అయినా ఏమైనా సరే పంచిపెట్టుకోవడానికి ఇక్కడ బెస్ట్ షాప్ అని చెప్పొచ్చు రాజమండ్రిలోని. ఇంతకీ ఇన్ని వస్తువులు ఉన్నాయి, ఇంతకీ హోల్సేల్ షాప్ అంటారా కాదంటారా? హోల్సేల్ షాపేనండి, మీరేమి అస్సలు భయపడక్కర్లేదు. క్వాలిటీతో ఉన్న వస్తువులు అండ్ హోల్సేల్ షాపు. ఇంతకీ షాప్ అడ్రస్ ఎక్కడ అని చూస్తున్నారా ఏంటి? షాప్ ఏంటి, ఇది ఎక్కడుంది ఏంటి అని అనుకుంటున్నారా ఏంటి? హాయ్ అండి, welcome to my channel. నా ఛానల్ అందరూ ఆదరిస్తున్నందుకు చాలా thank you అండి. ఈ షాప్ అడ్రస్ వచ్చి రాజమండ్రిలో అయితే ఉంది. ఇది హోల్సేల్ షాపు అండ్ డీలర్స్ కూడా ఎవరైనా సేల్ చేసుకుంటానంటే కనుక ఇక్కడి నుంచి కొని తీసుకుని వెళ్ళైతే సేల్ అయితే చేసుకోవచ్చు. ముందుగా నా ఛానల్లో వీడియోస్ చూస్తూ ఇప్పటికొచ్చి సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఎవరైనా ఉంటే వాళ్ళు సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోలు అయితే త్వరలో అయితే మీ ముందుకైతే వస్తాయి. ఈ షాప్ అడ్రస్ వచ్చి రాజమండ్రిలో ఉందండి. ఈ షాప్ నేమ్ వచ్చి శ్రీ అట్సర్ ప్లాస్టిక్ షాప్. శ్రీ అట్సర్ ప్లాస్టిక్ షాప్ అండి. దీని అడ్రస్, ఫుల్ అడ్రస్ వచ్చి కేవీఆర్ స్వామి రోడ్ నల్మన్ సందులో ఉంటుంది. మీకు ఫోన్ నెంబర్ కూడా డిస్క్రిప్షన్లో అయితే ఇస్తాను నేను. ఫుల్ అడ్రస్ కూడా డిస్క్రిప్షన్లో పెడతాను. ఏమైనా డౌట్స్ ఉంటే కాల్ అయితే చేయొచ్చు. ఇక్కడ వచ్చి ఐటమ్స్ అయితే చాలా క్వాలిటీగా ఉన్నాయని చెప్పొచ్చు. ఇక్కడ ఐటమ్స్ ఏమేమి ఉన్నాయనేది మనమైతే ఇప్పుడు చూద్దాం. ఈ డబ్బాలు చూసారు కదా, ఇవన్నీ ఇంట్లో అయితే మనకి సామాన్లు అవి వేసుకోవడానికి అయితే బాగుంటాయి. అంటే పోపులు ఇలాంటివి, అంటే మనం ఏమన్నా వేసుకోవచ్చు ఐటమ్స్, ఇవన్నీ వేసుకోవడానికి అయితే బాగుంటాయి. ఈ కాస్ట్ వచ్చి ఇలా అయితే సెట్ మాట. ఈ కాస్ట్ వచ్చి మనకి చాలా తక్కువగా అయితే పడుతుంది, 120 రూపీస్ అలా అయితే పడుతున్నాయి. ఇందులోనే 80 రూపీస్ కూడా ఉన్నాయి. ఇవన్నీ చూసారు కదా, ఇందులోనే 80 రూపీస్ డబ్బాలు కూడా ఉన్నాయి. మనకి ఈ చిన్నవి కూడా ఉన్నాయి. ఇవి కూడా సెట్ మాట. ఇవి కూడా ఏమన్నా వేసుకోవడానికి అయితే మనకైతే పనిచేస్తుంది. ఇది 55 రూపీస్ అయితే పడుతున్నాయి. 6 అయితే వస్తున్నాయి. క్వాలిటీగా ఉన్నాయి, లైట్ వెయిట్ అండ్ క్వాలిటీ కూడా ఉన్నాయి. ఎందుకంటే ప్లాస్టిక్లో చాలామంది ప్లాస్టిక్ వస్తువులు అమ్ముతారు, కానీ క్వాలిటీ అయితే ఉండవు. ఈ షాప్లో వచ్చి క్వాలిటీ ఐటమ్స్ అయితే ఉన్నాయి. కాస్ట్ అండ్ కూడా రీజనబుల్ ప్రైస్లో ఉన్నాయి. ఇదైతే వేరే షేప్లో ఉంది బాక్సెస్. ఇవి కూడా 6. ఇవి వచ్చి 65 రూపీస్ అయితే పడుతున్నాయి. ఓన్లీ 6 వచ్చి 65 రూపీస్ అయితే పడుతున్నాయి. చాలా తక్కువ కాస్ట్ నుంచి అయితే ఇక్కడైతే ఉన్నాయి. ఇవి 3 అయితే ఉన్నాయి. ఇవి వచ్చి మనకి 90 రూపీస్ అట్లా అయితే పడుతున్నాయి. కాస్ట్ అయితే చాలా రీజనబుల్ ప్రైస్ అని చెప్పొచ్చు. ఇది కూడా సెట్ మాట. సెట్లు తీసుకుంటే సెట్లు తీసుకోవచ్చు, లేదా విడిగా తీసుకుంటే విడిగా తీసుకోవచ్చు. ఐటమ్స్ మట్టుకి చాలా మంచి క్వాలిటీగా ఉన్నాయని చెప్పొచ్చు. చిన్న డబ్బాలైనా సరే క్వాలిటీ అయితే మనకైతే ముఖ్యం కదా. మనం ఏం తీసుకున్నా సరే క్వాలిటీ అయితే ఉండాలి. అండ్ that ఇంట్లో ఏ చిన్న ఫంక్షన్ అయినా సరే 10 రూపాయల నుంచి ఇక్కడ వస్తువులు అయితే మనకైతే దొరుకుతున్నాయి. అవైతే పంచిపెట్టుకోవడానికి కూడా చాలా రీజనబుల్ ప్రైస్ అని చెప్పొచ్చు. అండ్ ఐటమ్ కూడా క్వాలిటీగా ఉందని చెప్పొచ్చు. ఈ చిన్న బాక్స్లో కూడా స్పూన్ అయితే వచ్చింది, చూసారు కదా. ఇది కూడా క్వాలిటీగా ఉంది. క్వాలిటీ ఉందో లేదో అని చెప్పేసి నేనైతే పట్టుకుని అయితే చూశాను. క్వాలిటీగానే ఉన్నాయి ఐటమ్స్. ఇక్కడ మనకొచ్చి దొరకలేని ఐటమ్స్ అంటూ ఏమీ లేవు. ప్లాస్టిక్ ఐటమ్స్ అన్నీ కూడా ఇక్కడ మనకైతే దొరుకుతున్నాయి. కుర్చీస్ కూడా ఇక్కడైతే మనకి అవైలబుల్గా ఉన్నాయి. చిన్న చిన్న స్టూల్స్ దగ్గర నుంచి పెద్ద స్టూల్స్ వరకు కూడా అండ్ స్టెప్ స్టూల్స్ వరకు కూడా మనకైతే ఇక్కడ అవైలబుల్గానే ఉన్నాయని చెప్పొచ్చు. స్టూల్స్ వచ్చి 75 రూపీస్ నుంచి, చిన్న స్టూల్స్ వచ్చి 75 రూపీస్ నుంచి ఇలా అయితే స్టార్ట్ అవుతున్నాయి ఇక్కడ.
ప్రతి ఐటెం కూడా ఇక్కడ ఉంది. చిన్నపిల్లలు తినే బాక్స్ ఐటెం దగ్గర నుంచి కూడా ఇక్కడైతే ఉంది. మనం ఫంక్షన్కి పంచిపెట్టుకునే ఐటెం పెద్ద పెద్ద సైజుల నుంచి చిన్న సైజుల వరకు కూడా ఇక్కడైతే అవైలబుల్గా ఉందని చెప్పచ్చు. That colours కూడా ఇక్కడైతే అవైలబుల్గా ఉన్నాయి. ప్రతి కలర్ కూడా మనకి ఏ కలర్ కావాలితే ఆ కలర్ కూడా ఇస్తున్నారు. అండ్ హోల్సేల్ షాపు ఇదైతే మట్టికి. చాలా మందికి అడ్రస్ అయితే అర్థం కావట్లేదు అంటున్నారు కదా, అందుకే మళ్ళీ చెప్తున్నాను. షాప్ నేమ్ వచ్చి శ్రీ అట్సర్ plastic shop name, wholesale shop మాట ఇది. ఇది రాజమండ్రిలో ఉంది అండ్ కేవీఆర్ స్వామి రోడ్ నలమన్ సందులో ఉంది. ఎవరికైనా సరే అడ్రస్ తెలియకపోతే కనుక డిస్క్రిప్షన్లో అయితే ఇస్తాను, వాళ్ళని కాంటాక్ట్ అయితే అవ్వచ్చు. ప్లాస్టిక్ టబ్బుల దగ్గర నుంచి ప్రతి ఐటెం కూడా ఇక్కడ ఉంది. చిన్న ప్లాస్టిక్ టబ్ దగ్గర నుంచి పెద్ద ప్లాస్టిక్ టబ్స్ వరకు కూడా ఇక్కడైతే ఉన్నాయి. That quality అయితే చాలా బాగుందని చెప్పొచ్చు. ఇన్నిసార్లు క్వాలిటీ అని ఎందుకంటున్నానంటే ఐటమ్స్ మట్టికి క్వాలిటీగా ఉన్నాయి కాబట్టి. అండ్ చిన్న చిన్న స్టూల్స్ కూడా ఉన్నాయి ఇక్కడైతే. బుట్టలు, చిన్న చిన్న బుట్టల దగ్గర నుంచి పెద్ద సైజు బుట్టల వరకు కూడా ఇక్కడైతే ఉన్నాయి. ఇలాంటి బుట్టలు ఇంట్లో ఏదైనా సరే చిన్న ఫంక్షన్ జరిగినా ఏవైనా పంచిపెట్టుకోవడానికి బాగుంటాయి కదా. ఇది కూడా తక్కువ కాస్ట్కి అయితేనే పడుతున్నాయి. ఇందులో కూడా కలర్స్ అయితే ఉన్నాయి. చూడ్డానికి ఎలాగుందా ఏంటో అని చెప్పేసి మీకైతే చూపించాను. చాలా బాగుంది ఐటమ్. ఈ గిఫ్ట్ ఐటమ్ అంతా కూడా పంచిపెట్టుకోవడానికి ఒక్కొక్కటి వచ్చి ఒక్కొక్క కాస్ట్ అయితే పడుతుంది. పై బాక్స్ అయితే 30 రూపీస్ అట్లా అయితే పడుతున్నాయి. సైజు బట్టి అయితే పడతాయి. అండ్ చిన్నపిల్లలకి బాళ్ళు, బ్యాట్స్ ఇవి కూడా పంచిపెడతారు కదా, ఇవి కూడా ఇక్కడైతే అవైలబుల్గానే ఉన్నాయి. ఇదైతే మనకి వచ్చి 100 రూపీస్ అలా పడుతున్నాయి. క్వాలిటీ ఉంది, అందుకే ఎక్కువ కాస్ట్ అయితే పడుతున్నాయి. మనం కొంచెం తక్కువగా తీసుకుంటే మట్టుకి ఇవి కూడా తగ్గుతాయి. అండ్ ఉల్లిపాయలు కట్ చేసుకునేది కూడా ఇక్కడైతే ఉంది. ఇవి కూడా తక్కువ కాస్ట్కే పడుతున్నాయి. మనం ఎవరికైనా పంచిపెట్టుకోవడానికి అయితే బాగుంటాయని చెప్పొచ్చు. ఇవి వచ్చి 3 సెట్స్, అంటే 3 సెట్ల కింద వచ్చినాయి. ఎవరికైనా సరే గిఫ్ట్ ఐటమ్ ఇవ్వాలన్నా సరే ఇవైతే ఇచ్చుకోవచ్చు మనమైతే. ఇక్కడొచ్చి మనకైతే చాలా రకాల ఐటమ్స్ ఉన్నాయని చెప్పచ్చు. ఇది ఎందుకంటే హోల్సేల్ షాపు, పెద్ద షాపు. ఐటమ్స్ లేని ఐటమ్స్ అన్నీ అంటూ ఏమీ లేవు ఇక్కడ. చాలా రకాల ఐటమ్స్ ఉన్నాయి. ప్లాస్టిక్లో ఇన్ని రకాల ఐటమ్స్ ఉంటాయా అనుకున్నాను నేనైతే. ఒకటి కాదు, చాలా డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ ఐటమ్స్ కూడా ఇక్కడైతే ఉన్నాయి. మనకి చూసారు కదా, ప్రతిదీ కూడా ఒక్కొక్క మోడల్లో కూడా కావాలితే కనుక మోడల్ ఐటమ్స్ కూడా ఉన్నాయి, నార్మల్వే కాకుండానే. అండ్ ఇది వచ్చి మనకైతే 30 రూపీస్ అయితే పడుతుంది. ఇది దీంట్లో మనము పసుపు, కుంకుమ, పూజ సామాగ్రి ఏమన్నా వేసుకోవచ్చు, లేదంటే పోపులు కూడా వేసుకోవచ్చు. మన ఇష్టం ఏది కావాలితే అది వేసుకోవచ్చు. ఇది కూడా అంతే, మనకి చాలా తక్కువ కాస్ట్కి అయితే పడుతున్నాయి. అవి కూడా 30 రూపీస్ అలా పడుతున్నాయి. ఇది కూడా అంతే, మనకి సైజు బట్టి ఉన్నాయి. ఇంకా చిన్నదైతే ఇంకా తక్కువ కాస్ట్ అయితే పడుతుంది. ఇంకా పెద్దదైతే 40 రూపీస్, 50 రూపీస్ అట్లా అయితే పడుతున్నాయి. 30 రూపీస్ నుంచి కూడా ఉన్నాయి. బాగా చిన్న సైజు కావాలి అనుకుంటే గనక అందులోనే ఇదొక చిన్న సైజెస్ అయితే ఉన్నాయి. ఇవి కొంచెం అంటే పలచగా ఉన్నాయి. ఇందాక మీకు చూపించిన క్వాలిటీగా ఉన్నాయి అన్నమాట. అందులోనే వేరొక మోడల్, ఈ క్వాలిటీ కూడా బాగుంది. ఇవైతే మనకి స్పూన్స్ అయితే వస్తున్నాయి. టేబుల్ మీద ఏమైనా సాల్ట్ ఇంకా ఏమన్నా మనం వేసుకొని పెట్టుకోవచ్చు, పచ్చళ్ళు గట్టా వేసుకుని అయితే పెట్టుకోవచ్చు. ప్రతి దానికి కూడా మూత అవైలబుల్గా వచ్చింది. ఇవి వచ్చి బాక్సెస్ మాట.
ఈ బాక్స్ వచ్చి మనకి 80 రూపీస్ అట్లా అయితే పడుతుంది. బాక్స్ క్వాలిటీగానే ఉందని చెప్పొచ్చు. ఇక్కడ హాట్ బాక్సెస్ కూడా మనకైతే అవైలబుల్గానే ఉన్నాయి. ఇవి 3 సైజెస్ వస్తున్నాయి. ఇలా 3 సైజెస్ అయితే మనకైతే వస్తున్నాయి. ఈ 3 సైజెస్ వచ్చి 80 రూపీస్ అట్లా అయితే పడుతున్నాయి. ఇలాగ ఒక్కొక్కటి ఒక్కొక్క సైజులో అయితే ఉంది. లేదు దీనికంటే మనకి ఇంకా చిన్న సైజు కావాలి అనుకుంటే కనుక చిన్న సైజు కూడా ఉన్నాయి. అందులోనే చిన్న సైజెస్ మాట ఇవి. ఇవైతే ఇంకా తక్కువ కాస్ట్కి అయితే పడుతున్నాయి సెట్. ఎవరికైనా మనం ఫంక్షన్స్ అట్లకి ఇచ్చుకోవడానికి అయితే బాగుంటుంది. అండ్ ఇంట్లో ఫంక్షన్స్ చేసుకున్నప్పుడు కూడా చిన్నగా డబ్బులు తక్కువలో కావాలి అనుకుంటే మటుకి ఈ షాప్కి అయితే ఒకసారి అయితే విజిట్ అయితే చేయాల్సిందే. ఇవి వచ్చి మనకి ఒక 15 రూపీస్, 10 రూపీస్ అట్లా అయితే పడుతున్నాయి. అలా కాస్ట్ కూడా మనకైతే ఉన్నాయి. ఇందులో కలర్స్ కూడా అవైలబుల్గానే ఉన్నాయి. ఎక్కువ స్టాక్ కావాలితే కనుక ఎక్కువ స్టాక్ కూడా మనకైతే ఇక్కడ ఉంది. ఇది మనకి సర్వ్ చేసుకోవడానికి మాట. ఎవరైనా ఇంటికి గెస్ట్లు అయితే వస్తే మటుకి మనకి సర్వ్ చేసుకోవడానికి ఇది క్వాలిటీ ఎక్కువగా ఉంది. ఇది మనకు వచ్చి 200, 180 రూపీస్ అట్లా అయితే పడుతుంది. ఇది మనకి ఇది క్వాలిటీ అయితే చాలా బాగుందని చెప్పొచ్చు. అండ్ లైట్ వెయిట్ కూడా ఉంది ఇదైతే మటుకి. ఇక్కడ మనకు వచ్చి ఈ బాక్సెస్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. దీంట్లో చిన్న సైజు కావాలంటే చిన్న సైజు ఉన్నాయి, పెద్ద సైజు కావాలంటే పెద్ద సైజు బాక్సెస్ అయితే ఉన్నాయి. ఇదైతే ఓపెన్ చేసి అయితే చూపిస్తాను. ఓపెన్ చేస్తే ఇలాగుంది ఈ బాక్స్. అండ్ క్వాలిటీ కూడా చాలా బాగుందని చెప్పొచ్చు. ఎవరైనా సరే కొత్తగా షాప్ పెట్టుకుని అమ్ముకోవాలనుకుంటే కనుక ఇక్కడి నుంచి కూడా తీసుకుని వెళ్ళొచ్చు. మార్జిన్ అయితే వస్తుంది. డీలర్స్ కూడా ఇంకా తగ్గించి అయితే ఇస్తున్నారు. ఐటమ్స్ మనమైతే ఇక్కడి నుంచి కూడా తీసుకుని వెళ్ళి అమ్ముకోవచ్చు. ఎందుకంటే ఇక్కడ మనకి తగ్గించి అయితే రేట్లు ఇస్తున్నారు కాబట్టి తీసుకుని వెళ్ళొచ్చు. ఇంకా ఐటమ్స్ ఏమేమి ఉన్నాయనేది చూద్దాం రండి. వీడియో నచ్చితే కనుక ఒక లైక్ అయితే చేయండి. అలాగే నెక్స్ట్ ఏ వీడియో కావాలి ఏంటి అనేది కామెంట్ అయితే చేయండి. ఈ చిన్న చిన్న బాక్సెస్ కూడా ఉన్నాయి చూసారా వీళ్ళ దగ్గర. వీళ్ళ దగ్గర బాక్సెస్ వచ్చి చిన్న బాక్సెస్ వచ్చి 10 రూపీస్ నుంచి అయితే స్టార్ట్ అవుతున్నాయండి. ఇవి కూడా క్వాలిటీ ఉన్నాయని చెప్పొచ్చు. ఇవి సైజు బట్టి మనకైతే రేట్ అయితే పెరుగుతున్నాయి. అండ్ ఒకే సైజులో చిన్న పెద్ద సైజెస్ కావాలి అన్నా కూడా వీళ్ళ దగ్గర అయితే అవైలబుల్గా అయితే ఉంది. ఇది చూసారా బాక్స్ ఫ్లవర్ డిజైన్ వచ్చి చాలా అయితే బాగుంది కదా. అండ్ క్వాలిటీ కూడా బాగుందని చెప్పొచ్చు. అందులోనే ఇదైతే మట్టికి పెద్ద సైజు, ఒక్కొక్కటి వచ్చి ఒక్కొక్క సైజు బట్టి ఉన్నాయి. బాగా చిన్న సైజు అయితే 10 రూపీస్, బాగా అలాగే సైజు పెరిగితే 30 rupees, 40 rupees, 80 rupees, 75 rupees, 45 rupees. చిన్నపిల్లల బారసాల ఫంక్షన్స్కి అలాగే ఇంట్లో ఏదైనా ఫంక్షన్ జరిగితే కనుక ఇలాంటి బాక్సెస్ అయితే ఇచ్చుకోవచ్చు. ఎందుకంటే ఇవి తక్కువ రేట్ అయితే పడుతున్నాయి కదా, 10 రూపీస్ నుంచి అయితే స్టార్ట్ అవుతున్నాయి. ఇవి బాక్సెస్ చిన్నపిల్లలు జరిగినప్పుడు కూడా బాక్సెస్ అయితే ఇస్తారు కదా. ఇవి డిఫరెంట్ డిఫరెంట్ ఐటమ్స్, అంటే చాలా చిన్నపిల్లలు పోగో అవి ఇవి ఇష్టపడతారు కాబట్టి అవి కూడా ఉన్నాయి. ఇక్కడికి వచ్చి మనకి సిల్వర్ ఐటమ్స్ కూడా ఇక్కడైతే మనకైతే అవైలబుల్గా ఉన్నాయి. ఇది వచ్చి మనకి 30 రూపీస్ అయితే పడుతుంది. ఒక్కొక్కటి ఒక్కొక్క ప్లేటు 30 రూపీస్ అయితే పడుతుంది. సైజ్ పెరిగితే కాస్ట్ అయితే వేరేగా మారుతుంది. ఈ సైజులోనే కావాలితే గనక మనకైతే డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ కూడా ఇక్కడైతే ఉన్నాయి. కొంచెం బల్క్గా తీసుకుంటే మట్టికి ఇక్కడైతే కాస్ట్ కూడా తగ్గిస్తాను అంటున్నారు. ఇవి పూజ సామాగ్రి దగ్గరికి అలాగే ఇంట్లో ఏమైనా డెకరేషన్ ఐటమ్ పెట్టుకోవడానికి కూడా చాలా బాగుంటాయని చెప్పొచ్చు ఈ ఐటమ్ అంతా.
ఇక్కడ చూసారా, రకరకాల ఐటమ్స్ కూడా చాలానే ఉన్నాయని చెప్పొచ్చు. ప్లేట్స్ కూడా ఉన్నాయి. ప్లేట్స్లో కూడా డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ అయితే ఐటమ్స్ ఉన్నాయి. చిన్న బాక్స్ దగ్గర నుంచి పెద్ద బాక్సెస్ ఐటమ్స్ అన్నీ కూడా ఉన్నాయి. ఇదైతే ఇంకొక మోడల్. ఈ కాస్ట్ వచ్చి మనకి 30 రూపీస్ అయితే పడుతుందంట. బాక్స్ అయితే చాలా బాగుందని చెప్పొచ్చు. ఇవి వచ్చి మనకి 15 రూపీస్, 20 రూపీస్ అట్లా అయితే పడుతున్నాయి. సైజు బట్టి కాస్ట్ అయితే ఉంది. సైజు పెరిగే కొలది కాస్ట్ అయితే పెరుగుతుంది. ఇవి కూడా మనకి తక్కువ కాస్ట్కే వస్తున్నాయి. దాంట్లోనే ఇది ఒక డిఫరెంట్ మోడల్. మనకి బుట్టలు కావాలంటే పక్కన బుట్టలు కూడా ఉన్నాయి. దీంట్లోనే సైజు కావాలంటే సైజు కూడా అవైలబుల్గానే ఉంది. ఇప్పుడు మీకు చూపించింది నేను 4 సైజెస్ సెట్ మాట. 4 సైజెస్ కూడా అవైలబుల్గానే ఉన్నాయి. 4 సైజ్ తీసుకోవాలంటే 4 సైజ్ తీసుకోవచ్చు. లేదు ఒక్కొక్కటి తీసుకుంటానంటే కనుక దాంట్లోనే డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ కూడా ఉంటాయి. ఇవి వచ్చి బుట్టలు చిన్న చిన్న సైజు నుంచి ఇక్కడైతే అవైలబుల్గా ఉన్నాయి. పెద్ద సైజు వరకు కూడా ఉన్నాయి. ఇక్కడ క్వాలిటీ అయితే బాగుందని చెప్పొచ్చు. ఇందులోనే రకరకాల మోడల్స్ కూడా ఉన్నాయి. ఆ మోడలే కాదు, డిఫరెంట్ మోడల్ కూడా ఉన్నాయి. పైన అయితే ఫ్లవర్స్ వచ్చి చాలా సింపుల్గా అయితే వస్తున్నాయి. ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్ అయితే వస్తుంది. ఈ కాస్ట్ వచ్చి మనకి బాగా చిన్న సైజ్ అయితే 30 రూపీస్, 20 రూపీస్, అలాగే పెద్ద సైజ్ అయితే 50 రూపీస్ అలా అయితే పడుతున్నాయి మనకి ఇవి కాస్ట్ వచ్చి. దీంట్లో కూడా కలర్స్ ఎక్కువగానే ఉన్నాయని చెప్పొచ్చు. గిఫ్ట్ ఐటమ్స్కి ఇక్కడైతే మంచి ప్లేస్ అని చెప్పొచ్చు. అండ్ that cost reasonable కాబట్టి ఇక్కడ తీసుకుంటే మట్టికి మనమైతే బార్గింగ్ కూడా చేసుకోవచ్చు. ఎందుకంటే కొన్ని షాపులో తగ్గిస్తారు, తగ్గించకపోవచ్చు. ఇక్కడైతే మనకి తగ్గిస్తారని కూడా చెప్పారు. అందులోని ఎక్కువ ఐటమ్ తీసుకుంటే కనుక క్వాలిటీ ఐటమ్స్ ఇస్తారు అండ్ కాస్ట్ వచ్చి రీజనబుల్ కూడా ఉంటుందని చెప్పారు. కాబట్టి మనకైతే ఇక్కడైతే బెస్ట్ షాప్ అని చెప్పి ఇక్కడైతే షాప్ మీకు తీయడం అయితే జరిగింది. ఒకసారి అయితే తప్పకుండా విజిట్ చేయండి. ఈ బాక్సెస్ వచ్చి మనకి 30 rupees, 40 rupees, 80 rupees, 70 rupees, 75 rupees, 100 rupees, 200 rupees కూడా ఉన్నాయి. మీకు నేను చెప్పాను కదా, సైజు బట్టి కూడా ఇక్కడైతే ఉన్నాయి. అంటే మనకి సైజు బట్టి రేట్స్ అయితే పెరుగుతున్నాయి. ఒక్కొక్క సైజు ఒక్కొక్కలా ఉంది. ఏ వస్తువైనా క్వాలిటీ చూసి కొనాలి అంటారు కదా, ఇక్కడైతే క్వాలిటీలో నెంబర్ 1 క్వాలిటీ అని చెప్పొచ్చు. అండ్ హోల్సేల్ ఎవరైనా సరే డీలర్స్ కూడా ఇక్కడికి పట్టుకెళ్ళి అమ్ముకుంటే వాళ్ళకైతే మార్జిన్ అయితే మిగులుతుంది, లాభాలు కూడా వస్తాయని చెప్పొచ్చు. ఒకసారి రాజమండ్రి వచ్చినప్పుడు ఈ షాప్కి అయితే ఖచ్చితంగా విజిట్ చేయండి. ఈ షాప్ అడ్రస్ వచ్చి కేవీఆర్ స్వామి రోడ్ నల్మన్ సందులో ఉందండి, రాజమండ్రి. షాప్ నేమ్ వచ్చి శ్రీ అడ్సర్ plastic shop name. Shop name వచ్చి శ్రీ అడ్సర్ ప్లాస్టిక్ షాప్ నేమ్ అండి. ఇది మనకి ఈజీగానే లొకేషన్ అయితే ఈజీగానే తెలుస్తుంది. మనకి నల్మన్సన్ స్టార్టింగ్ కొంచెం ముందుకు వెళ్ళగానే మనకైతే ఈ షాప్ ఎంట్రన్స్లోనే తెలుస్తుంది. కాబట్టి ఒకసారి అయితే తప్పకుండా విజిట్ చేయండి. ఈ బాక్సెస్ కూడా పంచిపెట్టుకోవడానికి చాలా బాగుంటాయని చెప్పొచ్చు. చిన్న సైజ్ అయితే మీకు నేను చెప్పాను కదా, 40 రూపీస్ అట్లా పడుతుంది, 40, 45 అట్లా పడుతుంది. పెద్ద సైజ్ అయితే ఇంకా మనకి ఎక్కువ కాస్ట్ అయితే పడుతుంది. బాగా పెద్ద సైజు వెళ్ళే వరకు కూడా 200 కాస్ట్ కూడా ఉందని చెప్పొచ్చు. ఇవి అందులోనే మోడల్స్. అందులోనే మనకి రౌండ్ మోడల్ ఉంది, అలాగే బాక్స్ టైప్ మోడల్ ఉంది. మనకి పొడుగు మోడల్ డబ్బా కావాలంటే ఆ డబ్బా మోడల్స్ కూడా ఉన్నాయి. లేదు మనకి ఇంకా వేరే మోడల్ కావాలి, డిజైన్ కావాలంటే కనుక ఆ మోడల్ కూడా ఉందని చెప్పొచ్చు. ఈ పెద్ద సైజ్ బాక్సెస్ అయితే మనకి 5 kgs అలా అయితే పడతాయంట. 5 or 10 kgs వరకు కూడా ఉన్నాయి. 12 kgs పట్టే బాక్సెస్ కూడా ఉన్నాయి. ఈ డబ్బాల్లోని అన్ని కేజీస్ అయితే పడతాయి. అందులోనే ఇంకొక మోడల్ ఈ పైన వచ్చి అందులోనే చాలా సింపుల్ మోడల్. ప్లేన్ బాక్సెస్ కావాలంటే ప్లేన్ అయితే ఉన్నాయి. ఇంకా చాలా స్టాక్ అయితే వస్తుంది. అప్పటికి కూడా స్టాక్ కూడా పక్కనంతా పెడుతున్నారు, అవైతే ఓపెన్ చేయలేదు. మనకి మగ్గులు కూడా ఉన్నాయి. ఇవి వచ్చి ఒకటి 10 రూపీస్ అలా పడుతున్నాయి. పెద్ద సైజ్ అయితే కొంచెం 20-30 రూపీస్ అయితే పడుతున్నాయి. ఈ సైజ్ వచ్చి 10 రూపీస్ అలా పడుతున్నాయి. ఇంట్లోకి కావాల్సిన ఐటమ్స్ అన్నీ ఇక్కడైతే ఉన్నాయని చెప్పొచ్చు. అండ్ ఇక్కడ మనకి ఇంకా వేరే చిన్న ఐటమ్స్ కావాలంటే కనుక చిన్న ఐటమ్స్ కూడా ఇక్కడైతే మనకు ఉన్నాయి. ఇక్కడ వాటర్ బాటిల్స్ కూడా ఉన్నాయి. వాటర్ బాటిల్స్ కూడా మనకి డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ అయితే ఉన్నాయి, మోడల్స్ కూడా ఉన్నాయి. ఇప్పుడు సమ్మర్లో చాలా మంది వాటర్ బాటిల్స్ అయితే కొనుక్కుంటారు కదా, ఇక్కడైతే కాస్ట్ వచ్చి రీజనబుల్ ప్రైస్ అని చెప్పొచ్చు. ప్లాస్టిక్ వాడతాను అనుకున్న వాళ్ళు మాత్రమే ఈ షాప్కి అయితే రండి, ఎందుకంటే ఇక్కడ ఓన్లీ ప్లాస్టిక్ ఐటమ్స్ మాత్రమే ఉంటాయి. ప్లాస్టిక్ కాకుండా వేరే ఐటమ్స్ కావాలంటే కనుక ఇక్కడైతే ఉండవు. ఓన్లీ ఇది plastic shop and wholesale shop. Plastic మేము వాడతాము అనుకున్న వాళ్ళు మట్టుకే రండి. ఇవి బాటిల్లో different different colours and sizes కూడా. మనకి బ్యాంగిల్స్ వేసుకోవడానికి బాక్సెస్, అంటే ఇంట్లో బ్యాంగిల్స్ పెట్టుకోవడానికి బాక్సెస్ కావాలితే కనుక ఇలా అయితే బాక్సెస్ అయితే వస్తున్నాయి. ఇది కాస్ట్ వచ్చి మనకి 80 రూపీస్ అట్లా పడుతుంది. ఇంకా పెద్దదైతే మట్టుకి పెద్ద పెద్ద సైజ్ అయితే ఇంకా వేరే కాస్ట్ అయితే పడుతున్నాయి. అండ్ షాపుల్లో పెట్టుకోవడానికి కూడా ఇవైతే బాగా యూజ్ అవుతాయి అని చెప్పొచ్చు. వాళ్ళు ఏమైనా జ్యువెలరీ గట్టా అమ్మితే వాళ్ళకైతే పెట్టుకోవడానికి చాలా సింపుల్గా కూడా ఉంటాయి. కాస్ట్ రీజనబుల్ ప్రైస్, సర్దుకోవడానికి కూడా బాగుంటాయి ఐటమ్స్. వీళ్ళ దగ్గర కుర్చీలు కూడా ఉన్నాయి. ఇవి కూడా వచ్చి స్టూల్స్ వచ్చి ఇవి కాస్ట్ ఒక్కొక్కటి ఒక్కొక్క కాస్ట్ అయితే పడుతున్నాయి. మనకి కొంచెం తక్కువలో కావాలంటే తక్కువలో ఉన్నాయి, లేదు మనకి ఎక్కువలో కావాలి అంటే బాగా క్వాలిటీ ఉన్నది కావాలి అనుకుంటే కనుక క్వాలిటీలో కూడా ఉన్నాయని చెప్పొచ్చు. బకెట్లు కూడా వీళ్ళ దగ్గర ఉన్నాయి. బకెట్లో కూడా సైజులు కూడా వీళ్ళ దగ్గర అయితే అవైలబుల్గా ఉన్నాయి. ఓన్లీ ఇది ప్లాస్టిక్ షాప్ మాత్రమే, ఇక్కడ ప్లాస్టిక్ ఐటమ్స్ మాత్రమే అమ్ముతారు. ఇక్కడ మనకి అన్నీ దొరుకుతున్నాయి ప్లాస్టిక్లో అయితే మట్టికి. చూసారు కదా, షాప్ అయితే ఈ విధంగా ఉందండి. ఇక్కడైతే హోల్సేల్ షాప్ అని చెప్పొచ్చు. అండ్ మీకు ఇంకా ఐటమ్స్ ఎక్కువగా కావాలితే కనుక వీళ్ళు గూడెం అయితే కూడా ఉంది. అక్కడ ఇంకా చాలా ఎక్కువ ఐటమ్స్ అయితే ఉన్నాయి. మీకు కలర్స్ కావాల్సిన, మోడల్స్ కావాల్సిన సరే ప్రతి మోడల్ అయితే ఇస్తారు. రీజనబుల్ ప్రైస్ అయితే ఇస్తారు. ప్రతి ఐటమ్ కూడా ఇక్కడైతే ఉంది. ఒకసారి షాప్లో చూడండి ఎన్ని ఐటమ్స్ అయితే మీకైతే కనబడుతున్నాయో. ప్రతి నేను షాప్ మొత్తం కవర్ చేసి ఐటమ్స్ ఎన్ని ఉన్నాయి ఏంటి అనేది తీసాను. ఎందుకంటే ఒక షాప్ తీస్తున్నాం అంటే ప్రతి ఐటమ్స్ అనేది మీకైతే తెలియాలి కదా. స్టెప్స్ ఎక్కేది కూడా ఉంది. అంటే మనకి ఏదన్నా ఎత్తు ఎక్కాలని చెప్పినా సరే ఇలాంటి స్టూల్స్ కూడా ఉన్నాయి. ఈ స్టూల్ వచ్చి ఇక్కడ అయితే మట్టుకి కొంచెం కాస్ట్ 250 అట్లా పడుతుంది. 250 300లో అయితే ఉంది ఈ స్టూల్ అయితే మట్టుకి. 400లో కూడా ఉంది ఈ స్టూలు. ఎందుకంటే క్వాలిటీ బట్టి రేట్ అయితే మారుతుందని చెప్పచ్చు. క్వాలిటీ బట్టే కదా ఏదన్నా ఐటెం మట్టుకి రేట్ అయితే మారుతుంది. ఇవైతే మనకి డబ్బాలు, చిన్న చిన్న డబ్బాలు కూడా ఉన్నాయి. ఇక్కడ వాటర్ టిన్స్, మనం వాటర్ టిన్స్ కూడా ఇక్కడైతే అమ్ముతున్నారు. చాలా మంది వాటర్ టిన్స్ ఎక్కడ కొనుక్కోవాలి ఏంటి అని అనుకుంటారు కదా, అవి ఇక్కడ కూడా అమ్ముతున్నారు.
అది కూడా రీజనబుల్ ప్రైస్ అని చెప్పొచ్చు. అలాగే మొక్కలు వేసుకోవడానికి కుండీలు కూడా మనకి ఇక్కడ ప్లాస్టిక్ కుండీలు కూడా ఇక్కడైతే మనకి అవైలబుల్గా ఉన్నాయి. సైజెస్ ఏ సైజు కావాలంటే ఆ సైజులో కూడా ఉన్నాయి. నేను వెళ్ళేసరికి ఇక్కడ అయితే ఎవరో ఇన్ని పర్చేస్ అయితే చేశారు. వాళ్ళకైతే ఐటమ్స్ అన్ని తీస్తున్నారు. ఈ ఐటమ్స్ కూడా తీస్తున్నారు. అలాగే మ్యాట్లు కూడా ఇక్కడైతే ఉన్నాయి. మ్యాట్స్ కూడా మనకి ఒక్కొక్కటి ఒక్కొక్క కాస్ట్ అయితే పడుతున్నాయి. మ్యాట్స్లో డిఫరెంట్ డిఫరెంట్ మ్యాట్స్ అయితే ఉన్నాయి. ఇంకా ఓపెన్ చేసి చూపిస్తే ఇంకా లెంత్ వీడియో అయిపోద్ది అని చెప్పేసి ఇలా పైన అయితేనే చూపిస్తున్నాను. మ్యాట్స్ కూడా ఇక్కడైతే అవైలబుల్గా ఉన్నాయి. చిన్న స్టూల్స్ కూడా ఇక్కడైతే అవైలబుల్గా ఉన్నాయి. బాగా చిన్న స్టూల్స్ కూడా ఉన్నాయి ఇక్కడ మనకి. ఈ షాప్ అడ్రస్ వచ్చి రాజమండ్రి నల్మాన్ సందు. అండ్ ఫోన్ నెంబర్ కావాలంటే డిస్క్రిప్షన్లో అయితే ఇచ్చాను. మీరు ఎవరైనా కాంటాక్ట్ అవ్వాలనుకుంటే అవ్వచ్చు. షాప్ నేమ్ వచ్చి శ్రీ అట్సర్ ప్లాస్టిక్ షాప్ నేము. వీళ్ళ దగ్గర అసలు ప్లాస్టిక్ ఐటమ్స్లో లేని ఐటమ్ అంటూ లేదండి. మొత్తం ప్లాస్టిక్ ఐటమ్ అంతా కూడా మీకైతే ఇక్కడ దొరుకుతుంది. ఎవరైతే ప్లాస్టిక్ ఐటమ్స్ మేము తీసుకోవాలి అనుకున్న వాళ్ళు మాత్రమే ఈ షాప్కి వెళ్ళండి. ఎందుకంటే ఇక్కడ ప్లాస్టిక్ ఐటమ్స్ మాత్రమే ఉంది. వీళ్ళ దగ్గర వచ్చి పాల క్యాన్స్ అంటే ప్లాస్టిక్వి పాల క్యాన్స్ చిన్న సైజు నుంచి పెద్ద సైజు వరకు కూడా అవైలబుల్గానే ఉన్నాయి. అండ్ డస్ట్బిన్స్, బుట్టలు ఇవి కూడా ఉన్నాయి. పాల క్యాన్స్ చూడండి ఈ విధంగా ఉన్నాయి. ఇలా పాల క్యాన్స్ మట్టికి కూడా ఈ విధంగా ఉన్నాయండి. వీళ్ళ దగ్గర చిన్న సైజు దగ్గర నుంచి పెద్ద సైజు వరకు కూడా ఉన్నాయి. అండ్ డస్ట్బిన్స్ ఉన్నాయి, బుట్టలు ఉన్నాయి. అండ్ ప్లాస్టిక్ ఐటమ్స్ మొత్తం అంతా కూడా అవైలబుల్గా ఉందని చెప్పచ్చు. రాజమండ్రిలో ఉన్న ప్లాస్టిక్ షాప్లో హోల్సేల్ షాప్ అయితే చూసారు కదా. ఇక్కడ వచ్చి క్వాలిటీ గుడ్ ఐటమ్స్ అయితే గిఫ్ట్ ఇవ్వడానికి కూడా చాలా మంచి ఐటమ్స్ ఉన్నాయని చెప్పొచ్చు. రాజమండ్రి వచ్చినప్పుడు తప్పకుండా ఒకసారి అయితే ఈ షాప్ అయితే విజిట్ చేసి మీకు కావాల్సిన ఐటమ్స్ అయితే తీసుకోండి. అలాగే నా ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తే కనుక సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే కనుక ఒక లైక్ అయితే చేయండి. నెక్స్ట్ ఏ వీడియో కావాలో కామెంట్ చేయండి.